హనుమకొండ నడిబొడ్డున కుమర్‌పల్లి మార్కెట్ కొత్తూరు జెండా పరిసరాల్లో సెయింట్ జోసెఫ్ హై స్కూల్ అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ తోటబడి అంటే మాత్రం తెలియని వరంగల్ వాసి ఉండరు. 1969లో ప్రారంభమైన ఈ విద్యాకుసుమం కేవలం ఒక పాఠశాలగా కాకుండా ప్రకృతి ఒడిలో చదువు చెప్పే దేవాలయంగా పేరు తెచ్చుకుంది. ఆ పేరు వెనుక ఒక అందమైన కారణం ఉంది. చుట్టూ పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడం వల్లే స్థానికులు దీన్ని ముద్దుగా తోటబడి అని పిలుచుకునేవారు. కాంక్రీట్ భవనాల మధ్య కాకుండా చెట్ల నీడలో స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తూ చదువుకునే అదృష్టం ఆనాటి విద్యార్థుల సొంతం. ముఖ్యంగా 70, 80, 90 దశకాల్లో ఇక్కడ చదువుకోవడం ఒక గొప్ప అనుభూతి. ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాల అయినప్పటికీ క్రమశిక్షణ విషయంలో రాజీ పడేవారు కాదు. ఆనాటి 15 క్లాస్ రూమ్స్ లో ఎంతో మంది భవిష్యత్తు తీర్చిదిద్దబడింది. అప్పట్లో కంప్యూటర్లు పెద్దగా తెలియని రోజుల్లోనే ఇక్కడ బోధన కోసం కంప్యూటర్లను పరిచయం చేయడం విశేషం. ఇక లైబ్రరీలో ఉన్న ఆ 550 పుస్తకాలు విద్యార్థులకు బయట ప్రపంచాన్ని పరిచయం చేశాయి. ఇంగ్లీష్ గ్రామర్ మీద పట్టు, ముత్యాలాంటి చేతిరాత నేర్పించడంలో ఇక్కడి ఉపాధ్యాయులు దిట్ట. వారి బెత్తం దెబ్బల్లో ప్రేమ, వారి మాటల్లో జీవిత సత్యాలు ఉండేవి. ఇక ఆ ప్లే గ్రౌండ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. పీటీ పీరియడ్ గంట మోగగానే ఆనందంతో కేరింతలు కొడుతూ మైదానంలోకి పరిగెత్తే ఆ దృశ్యాలు ఇప్పటికీ కళ్ళ ముందే ఉంటాయి. మట్టిలో ఆడిన కబడ్డీ, ఖోఖో ఆటలు, దెబ్బలు తగిలినా లెక్క చేయని ఆ బాల్యం నిజంగా వెలకట్టలేనిది. అప్పట్లో మినరల్ వాటర్ బాటిల్స్ లేవు. స్కూల్లో ఉన్న కుళాయి నీళ్లే అమృతంలా అనిపించేవి. కరెంట్ ఉన్నా లేకపోయినా తరగతి గదుల్లో మాస్టర్ చెప్పే పాఠాలే విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపాయి. కుమర్‌పల్లి మార్కెట్లో రద్దీలో ఉన్న గేటు దాటి లోపలికి వెళ్తే దొరికే ఆ ప్రశాంతత ఈ తోటబడి ప్రత్యేకత. దశాబ్దాలు గడిచినా ఇక్కడ చదువుకున్న వేల మంది విద్యార్థులు ఈ రోజు దేశ విదేశాల్లో స్థిరపడిన వారి మూలాలు మాత్రం ఈ తోటలోనే ఉన్నాయి. ఇప్పటికీ ఆ దారిలో వెళ్తుంటే ఆనాటి స్నేహాలు, ఆ అల్లరి పనులు ఒక్కసారిగా గుర్తొచ్చి పెదవులపై చిరునవ్వు పూయిస్తాయి. వరంగల్ విద్యా చరిత్రలో తోటబడి ఒక చెరగని మరుపురాని మధుర జ్ఞాపకం. మీరు కూడా ఈ స్కూల్లో చదువుకున్నారా? మీ ఫేవరెట్ టీచర్ ఎవరు? మీరు ఏ ఇయర్ పాస్ అవుట్? కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో పంచుకొని ఆనాటి జ్ఞాపకాలను మరొకసారి గుర్తు చేసుకోండి.